నేటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఇంటర్ పరీక్షలు ప్రారంభం ఆర్టీసీ ఉద్యోగులకు మంత్రి పొన్నం కీలక సూచన లోక్ పాల్ చైర్పర్సన్ గా మాజీ న్యాయమూర్తి ఏఎం కాన్విల్కర్ నియామకం రాజ్యసభ ఎన్నికల్లో బీజేపీ హవా పది స్థానాలు కైవసం ఉమ్మడి అజెండాను ప్రకటించిన చంద్రబాబు పవన్ హాకీ ఇండియా సీఈఓ రాజీనామా రోహిత్ శర్మకు అరుదైన గౌరవం కాత్రార్ జిల్లా పిఠాపురం నియోజకవర్గ టీడీపీ మాజీ శాసనసభ సభ్యులు వర్మ సమక్షంలో భారీగా టీడీపీలోకి చేరిన పిఠాపురం ఆటో యూనియన్ సభ్యులు వారికి కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు ఈ సందర్భంగా ఆటో యూనియన్ సభ్యులు ఆటోలతో భారీ ర్యాలీ నిర్వహించారు అనంతరం వర్మ మాట్లాడుతూ వైసీపీ అసమర్థత చర్యల కారణంగా ఆటో డ్రైవర్లు తీవ్రంగా నష్టపోతున్నారని మళ్లీ వారి జీవితాల్లో వెలుగులు నిండాలంటే టీడీపీ అధికారంలోకి రావాల్సిందని అన్నారు తిరుపతిలో జరిగిన ఎంఆర్పీఎస్ ఎంపీఎస్ నాయకుల సమీక్ష సమావేశం విజయవంతమైంది దీనికి ముఖ్య అతిథిగా ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగ హాజరయ్యారు అనంతరం ఎస్సీ వర్గీకరణ గురించి అలాగే రాబోయే కాలంలో పార్టీ కార్యాచరణ గురించి మందకృష్ణ మాదిగ చర్చించారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అంబాసీపేట మండలంలో జనసేన నాయకులు ఆగ్రహం వ్యక్తం చేశారు అంబాసీపేటలో టీడీపీ సమన్వయ కమిటీ సమావేశం నిర్వహించారు ఈ కార్యక్రమానికి జోన్ టూ ఇన్ఛార్జ్ సుజయకృష్ణ రంగారావు అంబేద్కర్ కోనసీమ జిల్లా టీడీపీ అధ్యక్షురాలు రెడ్డి అనంతకుమారి అమలాపురం టీడీపీ పార్లమెంట్ ఇన్ఛార్జి గంటి హరీష్ మాథూర్ తదితరులు పాల్గొన్నారు సమన్వయ కమిటీ సమావేశం మండలాల వారీగా జరుగుతుండగా జనసేన పార్టీకి చెందిన వారు నిరసన వ్యక్తం చేస్తూ ఆ సమావేశంలోకి చొచ్చుకొచ్చారు మహాసేన రాజేష్ కు టీడీపీ అభ్యర్థిగా టికెట్ ఇచ్చారని అసంతృప్తితో ఉన్న జనసేన నాయకులు వీరంగా సృష్టించారు సమావేశంలో ఉన్న కుర్చీలను చెల్లాచిత్రం పడేసి మహాసేన రాజేష్ కు వ్యతిరేకంగా నినాదాలు చేశారు గోబ్యాక్ రాజేష్ అంటూ నినాదాలు చేశారు ఇదే సమయంలో గంటి హరీష్ మాథుర్ కారును ధ్వంసం చేశారు వైద్యుల నిర్లక్ష్యానికి తల్లి బిడ్డ బలైన ఘటన నారాయణకేట్ పట్టణంలోని అమృత ఆసుపత్రిలో చోటు చేసుకుంది మృతురాలి భర్త బంధువులు తెలిపిన వివరాల ప్రకారం సిర్గాపూర్ గ్రామానికి చెందిన మేత్రి ప్రియాంక గర్భవతిగా ఉన్నప్పటి నుండి నారాయణఖడ్ పట్టణంలోని అమృత హాస్పిటల్లో చూయించుకుంటున్నారు ప్రస్తుతం ఆమెకు ఎనిమిది నెలలు కడుపులో బిడ్డకు ఉమ్మనీరు పట్టింది డెలివరీ చేయాలని శిథిం చేయాలని చూసినట్లుగా తెలిపారు కంటిన్యూగా ఐదు ఇంజక్షన్ ఇచ్చినట్లుగా తెలిపారు దీంతో రియాక్షన్ కావడంతో మా వల్ల కావడం లేదంటూ చేతులు తీసేశారు అంతేకాకుండా మేము రిఫర్ చేసిన ఆసుపత్రికి తీసుకువెళ్లాలని ఆసుపత్రి వారు పట్టుబడంతో చేసేదేమీ లేక హైదరాబాద్ కు తీసుకువెళ్లగా తల్లి బిడ్డ ఇద్దరు మృతి చెందినట్లు తెలిపారు దీంతో కోపలైన బంధువులు బాడీని నారాయణఖేడ్ ఆసుపత్రికి తీసుకొచ్చి ఆసుపత్రి ఎదుట ఆందోళనకు దిగారు ఇలాంటి ఆసుపత్రి

బేబీ కిల్నర్ ఉన్నది బేబీకి ఉమ్మినీరు అంత లేదు అని చెప్పేసి గ్లూకోస్ రియాక్షన్ జస్ట్ ఫైవ్ ఎమ్మెల్ కూడా అందలేదు సార్ మొత్తం రియాక్షన్ అయ్యి మొత్తం బాడీ మొత్తం సేక్ అయిపోయి వాంతింగ్ చేసుకుని బ్లడ్ కక్కున్నది పాటలు మొత్తం అయిపోయిన సార్ ఇక్కడనే బేబీ సార్ మెడిసిన్ మేము చెక్ చేస్తే ప్రెగ్నెంట్ లేడీకి ఆ మెడిసిన్ ఇవ్వద్దు సో ఎవరైతే ఉన్నారో పేషెంట్ తను వాంతింగ్ చేసుకోవడం స్టార్ట్ చేసింది చేసుకోవడం స్టార్ట్ చేస్తే విదిన్ సెకండ్ లో ఫైవ్ ఇంజెక్షన్ ఇచ్చింది బేబీ ఇక్కడే డెత్ అయిపోయింది సో తన పైన కోసం అని చెప్పేసి మా బ్రదర్ అడిగాడు ఇది ఎందుకు ఇస్తున్నారు మేడం మీరు అంటే సో నాదే మిస్టేక్ అయిపోయింది సారీ ఏమనుకోద్దని చెప్పేసి ఒక ఇంత నెగ్లెట్ గా ఆన్సర్ ఇచ్చింది మాకు సో ఇదండి మృతురాలి తరఫు బంధువులు కోరుకునేది ఏంటంటే హాస్పిటల్ మొత్తం ఛీజ్ చేయాలి డాక్టర్ లైసెన్స్ ను క్యాన్సిల్ చేయాలని చెప్పి వీళ్ళు కోరుకుంటున్నారు చూస్తున్నాను శ్రావెను రాష్ట్ర వ్యాప్తంగా నేటి నుంచి ఇంటర్ పరీక్షలు ప్రారంభమయ్యాయి ఈ మేరకు ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు పరీక్షలు నిర్వహించున్నారు ఒకటి పరీక్షా కేంద్రాల్లో నిర్వహిస్తున్న ఇంటర్ పరీక్షలకు మొత్తం ఎనభై వేల తొమ్మిది వందల డెబ్బై ఎనిమిది మంది హాజరు కానున్నారు అందులో ఫస్ట్ ఇయర్ విద్యార్థులు నాలుగు లక్షల డెబ్బై ఎనిమిది వేల ఏడు వందల పద్దెనిమిది మంది ఉండగా సెకండరీ విద్యార్థులు ఐదు లక్షల రెండు వేల రెండు వందల అరవై మంది ఉన్నారు పరీక్షల నిర్వహణ సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ ఘటనకు తావు లేకుండా ఇంటర్ బోర్డు కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేసింది పేపర్ లీకేజీకి ఏ మాత్రం అవకాశం లేకుండా చూ రేవంత్ రెడ్డి ఇప్పటికే ఆదేశించారు ఈ క్రమంలో మంత్రి పొన్నం ప్రభాకర్ ఆర్టీసీ ఉద్యోగులకు కీలక ఆదేశాలు జారీ చేశారు ఇంటర్ విద్యార్థులు చేతుల సూచించారు పరీక్ష కేంద్రానికి సరైన సమయానికి చేరుకోలేకపోతే వారు పరీక్షలు రాసే అవకాశం కోల్పోతారని పేర్కొన్నారు అందుకే వారికి బస్సు సహకరించాలని పేర్కొన్నారు నమస్తే ఈరోజు మీకోసం ఒక అద్భుతమైన ఆఫర్ని తెలియజేయడానికి మీ ముందుకు వచ్చేసాం ప్రస్తుతం మార్కెట్లో ఒక కొత్త ఇల్లు కొనాలి అంటే మనం ఎన్నో రకాలుగా సర్చ్ చేస్తూ ఉంటాం ఎన్నో ఫీచర్స్ని మనం చూస్తూ ఉంటాం అందుకే మా నుంచి ఈ ఆఫర్ మీకోసం నలభై ఐదు లక్షలకే మీ సొంత ఇంటి కళని నెరవేర్చుకుందాం ఈ బ్యూటిఫుల్ విజువల్స్ షాద్ నగర్ టౌన్ హైవే కి ఆనుకొని అండ్ మోస్ట్ పాపులర్ కి ఆపోజిట్ లో ఈ ఎంత బ్యూటిఫుల్ గా ఉందో గజాల డబల్ బెడ్రూమ్ హౌసెస్ ఇందులో కన్స్ట్రక్ట్ చేయబడి ఉన్నాయి ప్రతిష్టాత్మక సంస్థ స్పెక్ట్రా సిటీ మీకు అందిస్తుంది డబల్ బెడ్రూమ్ ఇండివిజువల్ హౌసెస్ టోటల్ హౌస్ వచ్చేసి మనకు వన్ ట్వంటీ స్క్వైర్ లో ఉంది అంటే నూట ఇరవై గజాలు మన ఇంటిని చూసేద్దాం రండి ఇక్కడ చూసారు కదా మనకు ఎంట్రెన్స్ లోనే హాల్ ఉంటుంది హాల్ అనేది ఫిఫ్టీన్ ఇంటూ సిక్స్టీన్ ఇంచెస్ లో ఉంటుంది ఇప్పుడు చూస్తున్నట్లయితే మాస్టర్ బెడ్రూమ్ ఈ మాస్టర్ బెడ్రూమ్ అనేది మనకు ఇంచెస్ వస్తుంది దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది ఇప్పుడు చూస్తుంది సెకండ్ బెడ్రూమ్ ఇది కూడా ట్వెల్వ్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుందండి ఈ బెడ్రూమ్ కి నెక్స్ట్ మనం ఇప్పుడు కిచెన్ లోకి ఎంటర్ అయిపోతున్నాం కిచెన్ అయితే ఈక్వెల్ ఇంచెస్ లో ఉంది ఎయిట్ పాయింట్ ఫైవ్ ఇంటూ ఎయిట్ పాయింట్ ఫైవ్ లో ఉంది ఈ టెర్రస్ పైకి దారి కూడా ఉంది టెర్రస్ పై నుంచి వ్యూ చూశారు కదండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో ఇలాంటి ప్రశాంతమైన వాతావరణం అనేది మనకు సిటీ నుంచి ముప్పై ఎనిమిది కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది ఇంకా వరండా అండ్ పార్కింగ్ ప్లేస్ అలాగే ఓపెన్ స్పేస్ తో కలుపుకొని మనకు పద్దెనిమిది చదరపు గజాలు ఉంటుంది ఓపెన్ స్పేస్ తో నూట రెండు చదరపు గజాల కన్స్ట్రక్షన్ తో ఈ ఇల్లు డిజైన్ చేయబడి ఉంది గేటెడ్ కమ్యూనిటీ అండ్ ప్రెజెంటు సెవెంటీ హౌసెస్ మనకు కన్స్ట్రక్ట్ చేసి ఇస్తున్నారు అందులో నలభై ఐదు హౌసెస్ మాత్రం సేల్ అయిపోయాయి ఇంకా ఇరవై ఐదు మాత్రమే ఉన్నాయి అలాగే లిమిటెడ్ ఎడిషన్స్ మాత్రమే ఉన్నాయి హైవే రోడ్డు ఆనుకొని తూర్పు పడమర ఫ్లేసింగ్కి నిర్మాణమై ఉంటాయి షాద్ షాద్నగర్లో ఎంఎస్ఎన్ ల్యాబ్కి ఎదురుగా ఉంది ఈ డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి మనకి వెంచర్ ఓవరాల్గా ఎగ్జిట్ నెంబర్ సిక్స్టీన్ నుంచి ముప్పై ఎనిమిది కిలోమీటర్లు వస్తుంది అలాగే కొత్తూరు జంక్షన్ నుంచి పదిహేను కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది మున్సిపాలిటీ పరిధిలో నేషనల్ రిమోట్ సెన్సింగ్ నగర కాలుష్యానికి దగ్గరగా రూపుదిద్దుకున్న సుందరమైన ఇండిపెండెంట్ హౌసెస్ ఇవి ఇప్పుడు సొంతం చేసుకోవడానికి సంసిద్ధంగా ఉన్నాయి కేవలం నలభై ఐదు లక్షలకే సరసమైన ధరలతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి ఇంకెందు కాలుష్యం కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ కి డైల్ చేయండి వెంటనే సైట్ విజిట్ స్లాట్ ని బుక్ చేసుకోండి మీ సొంతింటి కళని నెరవేర్చుకోండి న్యూస్ సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి జస్టిస్ ఏఎం కాన్విల్ కన్ను భారత రాష్ట్రపతి అవినీతి నిరోధక ఎంబర్స్మెంట్ లోక్పాల్ చేరిపవలసిన నియమించారు ఈ మేరకు రాష్ట్రపతి భవన్ మంగళవారం ఓ ప్రకటన విడుదల చేసింది లోక్పాల్ జుడిషియల్ సభ్యులుగా హైకోర్టు రిటైర్ న్యాయమూర్తులు జస్టిస్ లింగప్పన్నారాయణ స్వామి జస్టిస్ సంజయ్ యాదవ్ జస్టిస్ షుదరాజు అస్థిలను నియమించగా నాన్ జుడిషియల్ సభ్యులుగా సుశీల్ చంద్ర పంకజ్ కుమార్ అజయ్ టిత్కు నియమించబడ్డారు లోక్పాల్ అంబర్స్మెంట్ కొన్ని విభాగాల్లోని ప్రభుత్వ ఉద్యోగుల అవినీతి కేసులపై దృష్టి పెడుతుంది దేశంలో పదిహేను రాజ్యసభ స్థానాలకు ఎన్నికలు జరగగా బీజేపీ అత్యధికంగా పది స్థానాలు కైవసం చేసుకుంది ఉత్తరప్రదేశ్ లో కర్ణాటకలో నాలుగు హిమాచల్ ప్రదేశ్ ఒక స్థానానికి నేడు ఎన్నికలు జరిగాయి ఉత్తరప్రదేశ్ లో బీజేపీ తన ఆధిపత్యం చాటుకుంటూ ఎనిమిది రాజ్యసభ స్థానాలు కైవసం చేసుకుంది మిగతా రెండు స్థానాలు విపక్ష సమాజ్వాది పార్టీ గెలుచుకుంది తెలుగుదేశం జనసేన భారీ బహిరంగ సభ బుధవారం సాయంత్రం తాడపల్లిగూడెం పత్తిపాడులో జరగనుంది ఈ కార్యక్రమంలో చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ ఇరు పార్టీల ముఖ్య నేతలు పాల్గొంటారు ఈ సభకు రాష్ట్ర వ్యాప్తంగా లక్షలాది అభిమానులు కార్యకర్తలు తరలివస్తున్నారు తెలుగు జన కేత్రం జెండాగా ఈ సభకు నామకరణం చేశారు ఈ సందర్భంగా అజెండాను చంద్రబాబు పవన్ కళ్యాణ్ హాకీ ఇండియాలో మరో రాజీనామా చోటు చేసుకుంది ఈసారి తన పదవి నుంచి తప్పుకుంటున్నట్టుగా ప్రకటించింది ఆస్ట్రేలియాకు చెందిన ఎలైనా దాదాపు పదమూడు ఏళ్లుగా ఈ పదవిలో కొనసాగడం గమనార్హం హాకీ ఇండియాలో గ్రూపులు ఎక్కువయని అలాంటి చోట బాధ్యతలు నెరవేర్చడం అత్యంత కష్టమని నార్మల్ స్పష్టం చేసింది ఆమె హయాంలో హాకీ ఇండియా వరుసగా రెండు పురుష వరల్డ్ కప్ ఆతిథ్యం ఇచ్చింది మహిళా హాకీ జట్టు చీఫ్ కోచ్ జెల్లిక్ షాప్మన్ సైతం హెచ్ఎల్ తగిన గౌరవం లభించుతుంటూ గతవారం వారం రాజీనామా చేసింది టీమిండియా కెప్టెన్ రోహిత్ శర్మకు అరుదైన గౌరవం దక్కింది తమిళనాడు పదకొండవ తరగతి మ్యాక్స్ సిల్వస్లో హిచ్మెన్ పేరు ఉన్న ముప్పై ఐదు బంతుల టీ ట్వంటీ సెంచరీని పాఠశంగా పొందుపర్చారు రోహిత్ శతకాన్ని ఉదాహరణగా తీసుకొని గణిత శాస్త్రంలోని ఫంక్షన్ రిలేషన్స్ కాన్సెప్ట్ పై పలు ప్రశ్నలు అడిగారు రోహిత్ క్రికెటింగ్ కెరీర్లోని గణితలు పాఠశంగా పొందుపర్చటం ఇది కొత్తమి కాదు కథల్లోనూ అప్పర్ ప్రైమరీ స్కూల్ పాఠ్యపుస్తకంలోని ఇతనికి సంబంధించిన అంశాలను పాఠశ్యంగా చేర్చారు బుల్టెన్ హెజెల్స్ మరొకసారి టీడీపీ మాజీ సభ్యులు వర్మ సమీక్షల్లో భారీగా టీడీపీలోకి చేరికలు ఎంఆర్పీఎస్ ఎంపీఎస్ నాయకుల సమీక్ష సమావేశం విజయవంతం అంబాజీపేటలో జనసేన నాయకుల ఆగ్రహం రసాభాసగా మారిన టీడీపీ సమన్వయ కమిటీ సమావేశం మహాసేన రాజేష్ గోబ్యాక్ అంటూ నినాదాలు డాక్టర్ల నిర్లక్ష్యంతో తల్లి బిడ్డ మృతి నారాయణఖేడ్ అమృత హాస్పిటల్లో దారుణం ఆసుపత్రి ఎదుట బంధువుల ఆందోళన నేటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఇంటర్ పరీక్షలు ప్రారంభం ఆర్టీసీ ఉద్యోగులకు మంత్రి పొన్నం కీలక సూచన లోక్పాల్ చైర్పర్సన్ గా మాజీ న్యాయమూర్తి ఏఎం కాన్విల్కర్ నియామకం రాజ్యసభ ఎన్నికల్లో బీజేపీ హవా పది స్థానాలు కైవసం ఉమ్మడి అజెండాను ప్రకటించున్న చంద్రబాబు పవన్ హాకీ ఇండియా సీఈఓ రాజీనామా రోహిత్ శర్మకు అరుదైన గౌరవం ఇవి వల్టి బులిటిన్ అప్డేట్స్ కి పోస్టింగ్ స్టార్ టీవీ